చెన్నై షాపింగ్ మాల్ శ్రావణ సంబరం కేజీ సేల్ నక్షి ఫ్లాట్ ఆఫ్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో జనరల్గా కుకింగ్ ఆయిల్స్ చాలా రకాలు ఉంటాయి అయితే దాంట్లో కోకోనట్ ఆయిల్ చాలా శ్రేష్టమైంది అని చెప్తూ ఉంటారు తల్లి పాలతో సమానము ఈ కొబ్బరి నూనె అని చెప్తూ ఉంటారు అయితే కోకోనట్ ఆయిల్ తీసుకోవడం వల్ల మనకు కలిగే ఆరోగ్య లాభాలు ఏంటి ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జోస్ నాపులిపాటి గారు మ్యామ్ నమస్తే అండి నమస్తే అండి ఇప్పుడు వంటకి మనం కుకింగ్ ఆయిల్ వాడాలి అంటే కొబ్బరి నూనె అయితే వాడము వేరే శనగ నూనె ఇలాంటివి కొబ్బరి నూనె వాడడం మంచిదేనా చాలా మంచిది కొబ్బరి నూనె ఏంటంటే మనకి అలవాటు లేదు ఇప్పుడు కేరళ సైడ్ వాళ్ళు కంప్లీట్లీ కొబ్బరి నూనెతోనే అన్ని చేస్తారు కుకింగ్ దాంతోనే ఉంటుంది హెయిర్ ఆయిల్ హెయిర్ అప్లికేషన్ దాంతోనే ఉంటుంది ఒంటికి రాసుకోవాలన్నా అదే ఉంటుంది కాస్మెటిక్స్ లో అంతా కూడా కొబ్బరి నూనె ఉంటుంది సో కోర్స్ వాళ్ళకి కొబ్బరి అక్కడే పండుతుంది కాబట్టి లోకల్ క్రాప్ అంతగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కొబ్బరి అలా వాడడము ఉంటుంది ప్లస్ వాళ్ళ క్లైమేటిక్ కండిషన్స్ కి ఆ కొబ్బరి నూనె వాళ్ళు అది వాడడము అండ్ వాళ్ళ హెల్త్ కూడా చూడండి అంతే బాగుంటుంది అయితే ఇప్పుడు అందరు కొబ్బరి నూనె వాడండి అసలు అది మంచిదా కాదా అని అంటే యాక్చువల్లీ చెప్పాలి అని అంటే కొబ్బరి నూనె చాలా మంచిది ఎందుకు అని అంటే కొబ్బరి నూనెలో అది ఒక సాచురేటెడ్ ఫ్యాటే అనమాట కానీ సాచురేటెడ్ ఫ్యాట్స్ అంత మంచిది కాదు హార్ట్ కి అని చెప్తాము కానీ ఇందులో కొబ్బరి నూనెలో ఉండే ఆ శాచురేటెడ్ ఫ్యాట్స్ గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అందులో కాబట్టి అది హెల్త్ కి చాలా మంచిది అందులో మీడియం చైన్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ప్లస్ లారిక్ యాసిడ్ అనే ఒక కాంపనెంట్ ఉంటుంది అనమాట సో దాని మూలాన కొబ్బరి నూనె మనం కన్జ్యూమ్ చేస్తే మన మెటబాలిక్ రేట్ అనేది పెరుగుతుంది అండ్ ఎనర్జీ లెవెల్స్ని కూడా చాలా బాగా బూస్ట్ చేస్తుంది ఈ కొబ్బరి నూనె సో కొబ్బరి నూనెతో వంట చేయడము లేకపోతే కొబ్బరి నూనెని డైరెక్ట్గా తీసుకోవడము కూడా చాలా మంచిది కాకపోతే దానికి ఒక పద్ధతి ఉంది ప్లస్ శ్రేష్టమైన కొబ్బరి నూనె అని అంటే గనక వర్జిన్ కోకోనట్ ఆయిల్ కోల్డ్ ప్రెస్డ్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ సో అది వాడడం ఇస్ మోర్ బెటర్ అన్నమాట ఇప్పుడు రిఫైండ్ దాన్ని కూడా ప్రాసెస్ లో రిఫైన్ చేసాం అనుకోండి మళ్ళీ అందులో సన్ ఫ్లవర్ ఆయిల్ అయినా ఒకటే ఒకటే సో ఆ బెనిఫిట్స్ మనకి దొరకవు కాబట్టి కొబ్బరి నూనెని ఇన్ ఫ్యాక్ట్ ఎవరైనా కానివ్వండి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు లేకపోతే ఈవెన్ డయాబెటిక్స్ కానివ్వండి లేకపోతే హైపర్టెన్షన్ ఉన్నవాళ్ళు అయినా కానివ్వండి కొబ్బరి నూనె యాజ్ అ డోస్ ఆఫ్ మెడిసిన్ ఇన్ ద మార్నింగ్ పొద్దున్నే పరగడుపున ఒక వన్ టీ స్పూన్ స్లోలీ దాంతో స్టార్ట్ చేసి వన్ టేబుల్ స్పూన్ దాకా వెళ్ళొచ్చన్నమాట ఈ వజన్ కోకోనట్ ఆయిల్ని డైరెక్ట్గా కన్జ్యూమ్ చేసుకుంటే చాలా బాగా ఫ్యాట్ మెటబాలిజంకి హెల్ప్ అవుతుంది కొబ్బరి నూనె పరగడుపున తీసుకుంటే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ చాలా మంచిది చాలా మంచిది స్కిన్ కి కూడా ఇది చాలా మంచిది గ్లాస్ స్కిన్ గ్లో ఏదైతే వస్తుందో రెగ్యులర్ గా కొబ్బరి నూనె తీసుకుంటే అంత బెనిఫిషియల్ గా ఉంటుంది మన స్కిన్ గ్లోకి కూడా అనమాట అంటే ఎవరైనా తీసుకోవచ్చా తీసుకోకూడదు అంటే కొబ్బరి నూనె శ్రేష్టమైంది సమానం అని చెప్తూ ఉంటారు అన్ని లాభాలు ఉన్నాయని అంటే ఎవరైనా తీసుకోవాలి తీసుకోకూడదు అట్లా ఏమైనా ఉంటుందా కేటగరైజ్ చేయాలా దాంట్లో ఎవరికైతే గనక ఆ లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేసుకున్న వాళ్ళు లెవెల్స్ ఎక్కువ ఉన్నవాళ్ళు తర్వాత విఎల్డిఎల్ లిపిడ్స్ ఏవైతే ఎక్కువ ఉన్నవాళ్ళు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవాళ్ళు బాడర్ లైన్ కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు ఇలాంటి వాళ్ళకి అవాయిడ్ చేయమని చెప్తాము ఆర్ టేక్ ఇన్ వెరీ మోడరేషన్ అనమాట ఇప్పుడు వన్ టీ స్పూన్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు అది హార్మ్లెస్ బట్ అంతకంటే ఎక్కువ వన్ టీ స్పూన్ అని అంటే హార్డ్లీ వీ సే టూ టు ఫైవ్ ఎంఎల్ అనమాట అంతకంటే ఎక్కువ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం కంప్లీట్లీ డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకోవాలి లేకపోతే అవాయిడ్ చేయాలి సో కార్డియోవాస్కులర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు హైపర్ కొలెస్ట్రీమియా హైపర్ లిపిడిమియా ఉన్నవాళ్ళు మాత్రం వీ సే టేక్ ఇన్ మోడరేషన్ అన్నమాట బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు బీపీ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు వాళ్ళు కూడా తీసుకోవచ్చు జస్ట్ ఒక వన్ టీ స్పూన్ ఆఫ్ కోకోనట్ ఆయిల్ వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవచ్చు అంటే ఇంకా వేరే ఏం కాంబినేషన్ ఆఫ్ మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి అనేది చూసుకొని ఖచ్చితంగా దే కెన్ ఆల్సో టేక్ ఇన్ఫ్యాక్ట్ ఇంటిని పాది కూడా ఈ వజన్ కోకోనట్ ఆయిల్లో కుకింగ్ చేసుకుంటే ఇంకా మంచిది మనము అదర్వైజ్ యూస్ చేసే ఆయిల్స్ ఇప్పుడు వేరుశెనగ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానివ్వండి చాలా వరకు ఇవి యూస్ చేస్తాము అదే ఆయిల్స్ మార్చి మార్చి యూస్ చేయాలి అని అంటే గనక రైస్ బ్రాన్ ఆయిల్ కానివ్వండి లేకపోతే నువ్వుల నూనె ఆవ నూనె ఇవి మనకు ఆప్షన్స్ ఉన్నాయి బట్ వీటి అన్నిటిలో కంటే చూస్తే గనక కోకోనట్ ఆయిల్ ఈస్ మోర్ ప్రిఫరబుల్ అపార్ట్ ఫ్రమ్ మన కౌఘీ కౌఘీలో కూడా సాచురేటెడ్ ఫ్యాట్స్ ఉంటాయి సో అది కానివ్వండి మీరు అన్నట్లు తల్లి పాలతో సమానమైన గుణాలు కలిగింది కోకోనట్ ఆయిల్ అనమాట ఇప్పుడు కోకోనట్ ఆయిల్ అయితే మనము నార్మల్ బయట తెచ్చుకున్న రిఫైన్డ్ ఆయిల్స్ లాగా మనం ఫ్రై చేసుకోలేముగా చేసుకోలేము ఎందుకు అని అంటే కోకోనట్ ఆయిల్ లో డీప్ ఫ్రైస్ ఈవెన్ షాలో ఫ్రైస్ కూడా చేసుకోవడానికి లేదు సో హెల్దీ కుకింగ్ ఉంటుంది హెల్దీ కుకింగ్ ఉంటుంది హార్డ్లీ మనము తాలింపులకి యూస్ చేసుకునే వన్ టీ స్పూన్ వన్ అండ్ హాఫ్ టీ స్పూన్ ఆయిల్ ఏదైతే యూస్ చేస్తామో అది మాత్రం యూస్ చేసుకుని కుకింగ్ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది ఆయిల్ కన్సంప్షన్ తగ్గుతుంది ప్లస్ మనకేంటంటే ఆ కోకోనట్ ఆయిల్ లో కుకింగ్ టేస్ట్ కానివ్వండి ఆ అరోమా కానివ్వండి అలవాటు లేదు కాబట్టి నాచురలీ మనం ఎక్కువ వాడము బట్ ఆ హెల్త్ బెనిఫిట్స్ కోసం కొంచెం వాడుకొని చేసింది లేకపోతే సాలడ్స్ లో ఈవెన్ మనము టాస్ట్ చేయడానికి కూడా కోకోనట్ టాపింగ్ లా కూడా వాడతాం అది వాడుకోవచ్చు ఆలివ్ ఆయిల్ కూడా వాడతామా ఆలివ్ ఆయిల్ కూడా సాలడ్ వాడుకోవచ్చు మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఎందుకు ఆలివ్ ఆయిల్ ఆర్ కోకోనట్ ఆయిల్ మనము జస్ట్ కి వీటికి వాడుకోవచ్చు వీటి స్మోకింగ్ పాయింట్ అంటాం అనమాట అంటే వాటిని హీట్ చేసినప్పుడు కొన్ని ఆయిల్స్ కి హైయర్ స్మోకింగ్ పాయింట్ ఉంటుంది లైక్ వేరుశనగ నూనె కాబట్టి డీప్ ఫ్రైయింగ్ కి దానికి అవి ప్రిఫర్ చేయొచ్చు అంటే అది హండ్రెడ్ డిగ్రీ కూడా కోల్డ్ ప్రెసర్ అయితే అంత చేయలేకపోతున్నాము చేయలేకపోతున్నాము కాబట్టిచురలీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ స్మోకింగ్ పాయింట్ అనేది తగ్గుతుంది బికాస్ దే బికమ్ కొంచెం హెల్దియర్ వర్షన్ కి వచ్చేస్తాయి ఈ వీటిని కూడా వేడి చేసినప్పుడు ఇమీడియట్లీ స్మోక్ వస్తుంది సో అదే ఇండికేషన్ వాటిని మనం డీప్ ఫ్రై కి యూస్ చేయకుండా ఉండడం అనేది సో జస్ట్ కుకింగ్ అదే లిటిల్ తాలింపుకి ఆర్ జస్ట్ షాలో ఫ్రై కి విత్ లిటిల్ అమౌంట్ ఆఫ్ ఆయిల్ అనేది యూస్ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉంటాయి మనకి ఇప్పుడు ఉదయం లేవుగానే ఒక స్పూన్ ఆఫ్ కొబ్బరి నూనె నిమ్మకాయ రసంతో కలిపి తీసుకుంటూ ఉంటారు నిమ్మరసంతో కలిపి అంటే అది ఎందుకు అంటారు మ్యామ్ అంటే డైరెక్ట్ గా కన్జ్యూమ్ చేయలేని వాళ్ళు కొంచెం అలవాటు అవడం కోసము నిమ్మకాయ రసము తేనె అందులో కోకోనట్ ఆయిల్ వేసుకోవడము లేదా ఈవెన్ కాఫీలో కూడా వేసుకుంటారు బుల్లెట్ కాఫీ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తారు లేదా బటర్ వేసుకుంటారు సో వీటన్నిటితో కూడా ఏంటంటే చాలా పాపులర్ అయింది కీటో డైట్ అందులో ఈ ప్రాక్టీసెస్ అనేది చేస్తూ వచ్చారు సో దాంతో ఏమవుతుంది అంటే డైరెక్ట్లీ ఫ్యాట్ మెటబాలిజం ఆర్ ఫ్యాట్ బర్నింగ్ కెపాసిటీ అనేది బాడీలో ఇంక్రీజ్ అవుతుంది ఇంటర్నల్లీ ఫస్ట్ ఫ్యాట్ సెల్స్ టార్గెట్ అవుతాయి ఎస్పెషల్లీ మన అబ్డమన్ ఫ్యాట్ ఆర్ విసిరల్ ఫ్యాట్ దీన్ని అంటాము మన బాడీలో ఉన్న ఇంటర్నల్ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో హార్ట్ లివర్ లంగ్ ప్యాంక్రియాస్ డైజెస్టివ్ సిస్టమ్ దాని చుట్టూతో ఉన్న ఫ్యాట్ విసరల్ ఫ్యాట్ అంటాము సో విసరల్ ఫ్యాట్ ఎప్పుడైతే పెరుగుతుందో అది ఇంక్రీజ్డ్ రిస్క్ ఆఫ్ హార్ట్ ఆర్ కార్డియాక్ డిసీజెస్ కి దారితీస్తుంది కోకోనట్ ఆయిల్ తీసుకోవడంతో ఈ విసరల్ ఫ్యాట్ ని డైరెక్ట్ గా అది టార్గెట్ చేస్తుంది సో ఈ అబ్డామినల్ ఆర్ విసిరల్ ఫ్యాట్ అనేది తగ్గుతుంది అనమాట వెయిట్ లాస్ కోసం అయితే బాగా పనిచేస్తుంది కోకోనట్ ఆయిల్ లో ఉన్న ఔషధ గుణాలు ఇంకా దేనిలో లేవు ఇంకా తల్లిపాలతో సమానం అంటే ఇంకా దాన్ని మనం చెప్పలేము అసలు ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని ఎవరైనా తీసుకోవచ్చు కాకపోతే మీరు అన్నట్లు కార్డియోస్కుల ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఎక్కువ క్వాంటిటీ కాకుండా వెరీ లిటిల్ క్వాంటిటీ తీసుకోవచ్చు కుకింగ్ కూడా దీన్ని వాడచ్చు జనరల్ గా కూడా నార్మల్గా కూడా తీసుకోవచ్చు తీసుకోవచ్చు సో బెల్లీ ఫ్యాట్ అనేది అందరికీ ఉంది కాబట్టి అందరూ తీసుకోవాలి ఖచ్చితంగా ఏదైనా కానీ హెల్తీగా ఉండాలి హెల్దీ ఫుడ్స్ మనం తీసుకుంటే కనుక మన హెల్త్ అనేది బాగుంటుంది నిజంగా చాలా మంది రకరకాల పిక్కిల్స్ వేడి వేడి టీ కాఫీలు ఇలాంటివి తీసుకోవడం వల్ల క్యాన్సర్లు వస్తున్నాయని కూడా చెప్తూ ఉన్నారు మ్యామ్ అవునండి సో పొట్టలో వచ్చే క్యాన్సర్స్కి మెయిన్ కారణాలు ఏంటంటే ఆ పచ్చళ్ళు వేడి వేడిగా తీసుకోవడాలు అలాంటివే మెయిన్ రీజన్స్ అని చెప్తూ ఉన్నారు సో హెల్దీ హ్యాబిట్స్ చేసుకోవాలి సో మీరు అన్నట్లు కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ మంచిది చాలా మంచిది స్కిన్ కి మంచిది క్వాలిటీకి మంచిది హెయిర్ కి మంచిది అన్ని రకాలుగా కోకోనట్ ఆయిల్ బరువు పెరగకుండా బరువు తగ్గించడానికి కూడా చాలా మంచిది అది చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్ సో అలవాటు లేకపోయినా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకోవచ్చు గా తీసుకోవచ్చు చిన్నగా ఒక టీ స్పూన్ అయితే ఎవరైనా తీసుకోవచ్చు అది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది ఒక ఔషధం తీసుకున్నట్లే అనమాట ఎస్ బీపీలు షుగర్లో అందరికి ఉన్నాయి కాబట్టి అందరు కూడా తీసుకోవచ్చు తీసుకోవచ్చు అదేం ప్రాబ్లం ప్రాబ్లమ్ లేదు చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు నమస్తే అండి సార్ వన్ లైట్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాక్ యూ వాట్ ఎవర్ బ్లూ డూ వితౌట్ ఎక్స్పెక్ట్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది